Hi guys, welcome to my channel. మళ్ళీ మీకోసం ఒక ఆఫర్ అయితే తీసుకొచ్చాను. ఏంటి ఆఫర్ అనుకుంటున్నారా? PAN card. So PAN card గంటలో కావాలా మీకు? గంటలో పాన్ కార్డ్ ఏంది అనుకుంటున్నారు కదా. సో ఈ అప్డేట్ అయిన టెక్నాలజీ ప్రకారం మనకు ఒక గంటలోనే పాన్ కార్డ్ వస్తుంది. సో ఈ పాన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కేవలం 500 రూపాయలకే నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా ఆధార్ కార్డు ఉంటే చాలు, ఆధార్ కార్డు మొబైల్ నెంబర్ లింక్ ఉంటే చాలు, లైవ్ ప్రూఫ్ అనమాట. No document uploaded, physical PAN card కూడా వస్తుంది. సో మీ ఇంటికి పాన్ కార్డ్ కూడా వస్తుంది. సో గంటలో పాన్ కార్డ్ మేము ఫిజికల్ పాన్ కార్డ్ పెట్టుకోవచ్చు, అలానే నో డాక్యుమెంట్ అప్లోడ్ కూడా చేసుకోవచ్చు. Just Aadhaar card mobile number link అయ్యి ఉంటే గంటలో పాన్ కార్డ్ వస్తుంది. సో ఈ ఆఫర్ అనేది మీకు నచ్చితే నా యూట్యూబ్ ఛానల్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది, సో కాల్ చేయండి. సో నేను మొబైల్ నెంబర్ కూడా చెప్తాను లాస్ట్లో. సో మనకి ఈజీ వేలో మీకు పాన్ కార్డ్ కావాలంటే, గంటలో పాన్ కార్డ్ కావాలంటే నాకు ఫోన్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే, ఏపీ ఆర్ తెలంగాణ, తెలుగు స్టేట్లో ఎక్కడున్నా సరే నాకు కాల్ చేస్తే మీకు పాన్ కార్డు మీకు గంటలో మీ మెయిల్ చేస్తా. అలానే మీకు వాట్సాప్ కావాలన్నా చేస్తా. సో మీకు నాకు కావాల్సిందల్లా ఆధార్ కార్డ్ వాట్సాప్ పెట్టినా చాలు, మీకు ప్రొవైడ్ చేస్తా. లేదు ఎవరైనా ఇంటర్నెట్ పాయింట్ వాళ్ళకి నాకు డిస్ట్రిబ్యూషన్ కావాలనుకుంటే 500 రూపాయలకి మీకు పాన్ డిస్ట్రిబ్యూషన్ నేను ప్రొవైడ్ చేస్తాను. సో పాన్ డిస్ట్రిబ్యూషన్ కానీ అలానే పాన్ కార్డ్ కావాలనుకున్న వాళ్ళు కానీ నా నెంబర్ కాల్ చేయండి. సో నా నెంబర్ ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి. 9618894606. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, 9618894606. సో ఫీ కూడా చాలా తక్కువ ఉంటుంది, కాల్ చేయండి. సో విలేజ్లో ఉన్నా సరే నాకు ఫోన్ కాల్ చేసినా సరే మీకు పాన్ కార్డ్ ప్రొవైడ్ చేస్తా, distribution also. Okay, thanks friend watching my video.